విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల వెలికితీత పనులు నిలిపివేశారు. నిన్న మధ్యాహ్నం అధికారులు పనులను ఆపేశారు. రేపు నిపుణులతో చర్చించి తొలగింపు పనులు ప్రారంభించే అవకాశం ఉంది. నిన్న భారీ గొలుసులతో బోట్లను బయటకు తెచ్చేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. బెలూన్, అండర్ వాటర్ కటింగ్ తో బోట్లను తొలగించేందుకు ప్రయత్నించారు. ఒక్కో బోటు వంద టన్నుల బరువు ఉందని, అందుకే వెలికితీత పనులు కష్టమవుతున్నాయని అధికారులు చెబుతున్నారు. నదిలోకి దిగి పడవలను కట్టర్లతో ముక్కలు చేసి డైవింగ్ టీంలను రప్పించినా తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారు. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల వెలికితీత పనులు నిలిపివేశారు. నిన్న మధ్యాహ్నం అధికారులు పనులను ఆపేశారు. రేపు నిపుణులతో చర్చించి తొలగింపు పనులు ప్రారంభించే అవకాశం కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ రాజేష్ అడిగి తెలుసుకుందాం. రాజేష్,
శ్వేత, విజయవాడ ప్రకాశం బ్యారేజీలో బోట్ల తొలగింపు ప్రక్రియను నిన్న మధ్యాహ్నం నుంచి నిలిపివేశారు. అయితే నిన్న మధ్యాహ్నం వరకు కూడా ప్లాన్ ఏ, ప్లాన్ బిగా రెండు విధాలుగా ప్రయత్నం పూర్తి స్థాయిలో ప్రయత్నం చేశారు. అయితే ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా బోట్లు తొలగించాలనే ప్రక్రియతో మాత్రం ఈ ఇక్కడున్న నిపుణులు ఎవరైతే ఉన్నారో ఈ నిపుణులు బోట్లను అయితే మటుకు బయటికి తీసుకొచ్చే క్రమంలో చాలా ఇబ్బందులు పడ్డారు. అయితే ఇప్పటికే రెండు రకాలుగా ఆలోచనలు చేసినప్పటికీ కూడా ఆలోచనలు ఫలించలేదు. భారీ గొలుసులతో ఈ ప్రక్రియను కొనసాగించి భారీ గొలుసులతో బోట్లను బయటకు వెలికి తీయాలన్నా కానీ ఆ బోట్లు నీట మునిగిపోతున్నాయి. దీంతో ఈ గడిచిన ఐదు రోజుల నుంచి కూడా ఈ బోట్లు బైక్ వెలికి తీసే ప్రక్రియలో అనేక రకాలైన అధునాతన పరికరాలను వాడి వాడినప్పటికీ కూడా ప్రయోజనం లేకుండా పోయింది. అయితే దీంతో పాటు మా ఈ రోజు చూసుకుంటే నిన్న మధ్యాహ్నం నుంచి పూర్తి స్థాయిలో పనులను నిలిపివేశారు. అయితే మరికొంత మంది నిపుణులతో మరికొంత టెక్నికల్ వర్క్తో ఈ ఈ రోజు మధ్యాహ్నం లేదంటే రేపు ఉదయం నుంచి పూర్తి స్థాయిలో పనులు ప్రారంభించాలి. అదేవిధంగా ఈ బోట్లు వెలికి తీసే క్రమంలో ఈ ఈ బోటు వెయిటేజ్ ఎక్కువ ఉండటంతో వాటిని కట్టర్స్తో కటింగ్ చేసేసి బయటికి లాగే ప్రక్రియ కూడా చూశారు. అయితే ఆ ప్రక్రియలో చూసుకున్నా కానీ ఎక్కడా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. కటింగ్ చేసే బోట్లు నీట మునిగిపోతున్నాయి. దీంతో అది కూడా సమస్య అవుతుంది, భవిష్యత్ తరాల్లో భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది అనేసి పూర్తిగా ఆపివేశారు. అయితే ఏదో ఒక విధంగా ఖచ్చితంగా కానీ ఈ ఈ రోజు రేపట్లో మరికొంతమంది టీం దీనికి ప్రత్యేక బృందాలు ఇక్కడికి వచ్చేసి మరికొంత ఆలోచనతో, వినూత్న ఆలోచనతో, అదేవిధంగా సాంకేతిక పరిజ్ఞానాలు కూడా కొద్దిగా టెక్నికల్ సమస్యలను ఎక్కడా కూడా ఈ బోట్ల తొలగింపు ప్రక్రియలో ఎక్కడ బ్యారేజ్కి ఎక్కడ చిన్నపాటి ఇబ్బంది కూడా జరగకూడదు, బ్యారేజీ డ్యామేజ్ కాకుండా ఈ బోట్లను బయట తీయాలనే ఆలోచనతో అధికారులు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. అయితే గడిచిన ఐదు రోజుల నుంచి పనిచేస్తున్నప్పుడు కూడా పెద్దగా ఫలితం కనపడలేదు. ఇప్పుడు మూడు బోట్లు కూడా ఇక్కడే నీట మునిగి ఉన్నాయి, రెండు బోట్లు కనపడుతున్నాయి. ఒక బోటు పూర్తిగా బయటికి లాగే క్రమంలో పూర్తిగా నీట మునిగిపోయింది. అయితే పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం, అదేవిధంగా వైజాగ్ నుంచి వచ్చిన టీము, అదేవిధంగా పోల్రెడ్డి టీము, వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో బోట్లను బయటికి తీసే క్రమంలో అనేక ఇబ్బందులు కూడా ఈ నీటిలో ఇబ్బంది పడ్డారు. అయితే దీంతో పాటు కూడా ఆక్సిజన్ సిలిండర్లు తీసుకొని నీటిలోకి వెళ్ళేసి నీటిలో నుంచి కటింగ్ చేయాలి, లేదంటే నీటిలో నుంచి బోట్ను తప్పించాలంటే ఎలా ఆ వెసులుబాటు ఉందనేసి ఆ విధంగా కూడా చూసారు. అయితే ఆ విధంగా చూసుకున్నా కానీ చైన్స్తో బోట్స్ బయటకు వచ్చే పరిస్థితి అయితే కనపడలేదు. ఏదేమైనప్పటికీ కూడా మరికొంత సాంకేతిక పరిజ్ఞ పరికరాలను వాడేసి మరికొంత కట్టర్స్ను పెంచే పెంచి బోట్లను పక్కకు తీసుకెళ్లాలనే ఆలోచనలు ఉన్నారు. అయితే నిన్న చూసుకుంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఒక బోట్ను బయటికి తీసుకెళ్లే ప్రక్రియలో బ్యారేజీ సమీపంలోనే లోపల కూరికిపోయింది. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో ఉన్న టీం ఎక్కడికక్కడ ఐదు రోజుల నుంచి బోట్లను తీసి పక్కకు తీసుకెళ్లాలనే ఆలోచనలో పనిచేస్తున్నప్పుడు కూడా పెద్దగా ప్రయోజనం లేదు. అయితే అధికారులు కూడా పూర్తిగా మరికొంత ఆలోచన చేసి ఏది ఇప్పటికే ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు కూడా విఫలమైనట్టు తెలుస్తుంది. అయితే ప్లాన్ సి, ప్లాన్ సిలో ఖచ్చితంగా ఈ బోట్లు ప్రక్రియను పూర్తిగా బోట్లను తీసివేసే పనిలో ప్లాన్ సిని కూడా అధికారులు పూర్తి స్థాయిలో చేస్తున్నారు. ఈ రోజు ప్లాన్ సికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ని కూడా అధికారులు అంచనా వేసి అదేవిధంగా టెక్నికల్ నాలెడ్జ్ పర్సన్స్ కూడా ఉన్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈ బోట్ల తొలగింపు విషయంలో దాదాపు ముప్పై నుంచి నలభై మంది టీం పనిచేస్తున్నప్పుడు కూడా ఈ ఐదు రోజులుగా పెద్దగా ఫలితం లేకపోతుంటే ఇప్పుడు ప్లాన్ సిలో ఏదైతే సాంకేతిక పరికరాలు ఏవైతే ఉన్నాయో ఇంకా అధునాతన సాంకేతిక పరికరాలు తీసుకొచ్చేసి బ్యారేజీ దగ్గర ఉన్న బోట్లు ఎక్కడ బ్యారేజీ వాల్స్కి చిన్నపాటి కూడా ఇబ్బంది కలగకుండా బయటికి తీసే ప్రక్రియలో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. Shweta.
Right Rajesh, thank you.